యిర్మీయా గ్రంథాన్ని మీరు చూసినట్లయితే యిర్మీయాని దేవుడు పెళ్లి చేసుకోవద్దు అన్నాడు. చదివారు ఎప్పుడైనా? Jeremiah unmarried prophet, weeping prophet అని అందరూ ఉంటారు. అన్మ్యారీడ్ ప్రాఫెట్, బ్యాచులర్ ప్రాఫెట్ అనండి. లేకపోతే ఎందుకు? ఒకసారి ఒకరు అన్నారు, ఇలా కూడా ఉంటుందా బైబిల్లోని అంటే అన్ని చోట్ల కాదు. దేవుడు అలాగేమి వివాహాన్ని నిషేధించలేదు. కొన్ని సంస్థలు చెప్పేటట్లుగా వివాహము అనేటువంటిది అన్ని విషయాల్లో ఘనమైన, marriage is honourable in all, అన్నింటిలో కూడా ఘనమైనది. కానీ ప్రత్యేకంగా ఒక్క యిర్మీయా ప్రవక్తను మాత్రమే. అదే మీరు హోషేయ ప్రవక్తను కనుక చూస్తే పెళ్లి చేసుకోమన్నాడు, వ్యభిచారిని పెళ్లి చేసుకోమన్నాడు. సరే, అక్కడ ఇంకా మనం వెళ్ళటం లేదు. యిర్మీయా ప్రవక్తను ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అన్నాడు? పెళ్లి చేసుకోవద్దు అని మాత్రమే కాదు, నువ్వు ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు ఇజ్రాయెల్ దేశంలో. ఎందుకంటే మనకు ఎలాగైతే పెళ్ళిళ్ళు అంటే బాగా హడావుడిగా గందరగోళంగా ఒక ఫంక్షన్ లాగా జరుగుతుందో, ఇజ్రాయేలీల్లో అంతకు మించి జరుగుతాయి. ఎందుకంటే పెండ్లి కుమారుడు వచ్చేటువంటి విషయాన్ని కూడా ఇజ్రాయేలీల చరిత్రలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉంటాడు. అయితే అటువంటి ఆ కార్యక్రమాలకు, విందులకు, వినోదాలకు, ముఖ్యంగా పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు పెళ్ళికి ఒకవేళ పిలిస్తే యిర్మీయా నేను రాను అన్నాడు అనుకోండి, అడగరా ఎందుకు అని? యిర్మీయా నువ్వు ఎందుకు రావు అని అడుగుతారు. అడిగితే అప్పుడు నువ్వు చెప్పాలి, దేవుడు అన్నాడు, అప్పుడు నువ్వు చెప్పాలి. ఏం చెప్పాలి? ఆ చేసుకునే వాళ్ళు ఎలాగూ భూమి మీద ఉండరు, భార్యకు భర్త ఉండరు, భర్తకు భార్య ఉండరు, కాబట్టి చచ్చేటువంటి వాళ్ళు కాబట్టి ఆ పెళ్ళిళ్ళకి నేను రాను. మీకు మీ పిల్లలు ఉండరు, పిల్లలకి మీ తల్లిదండ్రులు ఉండరు. అంటే మన భాషలో చెప్పాలంటే ఎందుకు పెళ్ళి ముండమోసేదానికి అని. నిజంగా ఈ మాట కనుక వింటే వాళ్ళకి ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది. మీరు యిర్మీయా గ్రంథం చదివేటప్పుడు యిర్మీయాని నీళ్లు లేని గుంటలోకి ఊరికినే దించారనుకుంటున్నారా? ఇలాంటి మాటలన్నీ ప్రకటిస్తే మరి నీళ్లు లేని గుంటలోకి దించక ఏం చేస్తారు? అందుకనే యిర్మీయా దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నాడు, అయ్యా నేను రోజు దినమెల్లా వీళ్ళకి శత్రువును అవుతున్నాను, నీ మాటలు ప్రకటించడం వల్ల నాకు అసలు ఏంటి, నాకు వాళ్ళకి శత్రుత్వం ఏంటి అని అనుకున్నాడు. అసలు నీ మాటలు నేను ప్రకటించకూడదు అని అనుకున్నాడు. కానీ ప్రకటించకుండా నేను ఉండలేను. కాబట్టి ప్రజలకు ఇష్టపడే విధంగా నేను ప్రకటన చేయాలి అని ఎప్పుడు కూడా ఒక ప్రవక్త కోరుకోలేదు.